Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ప్రేమా ఓ ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 3. అమ్మగారు, ఆ అమ్మాయి మన బాబుగారికి స్పెషల్ అనుకుంటా అని అంటాడు. అరే రాజు, ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? నీకు ఏమైనా పిచ్చా? తను నాకు స్పెషల్ ఏంటి అని రిషి అంటాడు. అంటే బాబుగారు, ఆ అమ్మాయి మీకోసం ఒక లెటర్ కూడా తీసుకొచ్చింది, లవ్ లెటర్ అనుకుంటా అని రాజు అంటాడు. అన్నయ్య, ముందు నువ్వు వెళ్ళు, నీకోసం వచ్చిన ఆ వదిన ఎవరు అనేది మేము కూడా చూస్తాం అని అక్షయ అంటుంది. అక్షయ, ఎవరు నీకు వదిన అని రిషి అంటాడు. అదే ఆ అమ్మాయి, ముందు నువ్వు పద అని అంటుంది. రిషి కూడా తన కోసం వచ్చిన ఆ అమ్మాయి ఎవరా అని అనుకుంటూ లోపలికి వెళ్తుంటాడు. అప్పటికే రాజు తన కోసం స్నాక్స్, జ్యూస్ ఇవ్వడంతో అవి తింటూ ఉంటుంది. లోపలికి వచ్చిన రిషి తనని చూసి, నువ్వేంటిక్కడ? అసలు నిన్ను ఇంట్లోకి ఎవరు రానిచ్చారు? సెక్యూరిటీ అని అరుస్తూ ఉంటాడు. అప్పటికే స్నాక్స్ని నోటి నిండా కూరుకున్న ప్రేమ నోరు తెరిచి సమాధానం చెప్పలేకపోతుంది. అలా బుగ్గల నిండా కూరుకున్న ప్రేమను చూసి, హే, ఆ తిండేంటి కరువు పట్టిన దానిలా తింటున్నావు? అయినా నీకు ఈ మర్యాద చేసిన వెధవెవడు అని అంటూ అరుస్తాడు. అప్పుడు రాజు అక్కడికి వచ్చి, బాబుగారు నేనే, ఆ అమ్మాయి గారు ఏమైనా తిన్నారా లేదో అని నేనే ఇచ్చాను అని అంటాడు. నీ పని తర్వాత చెప్తాను, ముందు దీని పని చూడాలి అని అంటూ, నా బ్రేస్లెట్ని నీ దగ్గరే ఉంది, దాన్ని నువ్వు దొంగతనం చేశావని నేను నీ మీద కంప్లైంట్ ఇస్తాను అని అంటాడు. కంప్లైంట్ అనగానే నోటిలో ఉన్నది ఒక్కసారిగా మింగేస్తుంది. వెంటనే పక్కన ఉన్న జ్యూస్ తాగి, మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? నా ముఖం చూస్తే మీకు దొంగలా అనిపిస్తుందా? ఒకసారి సరిగ్గా చూడండి, ఎటువైపు నుంచి మీకు దొంగలా కనిపిస్తున్నాను అని అంటూ రిషి ఎదురుగా ఫేస్ దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తుంది. కాసేపు రిషి తనని అలాగే చూస్తూ ఉంటాడు. అది చూసిన అక్షయ, విక్రమ్, అన్నయ్య ఏంటి అలా స్ట్రక్ అయిపోయావు? ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతారు. హాయ్, నా పేరు ప్రేమ. చూడండి, ఈయన మార్నింగ్ నా తప్పు లేకపోయినా నన్ను కొట్టారు. అప్పుడే ఇతని బ్రాస్లెట్ నా జుట్టులో ఇరుక్కుపోయింది. దాన్ని నేను తిరిగి ఇవ్వడానికి వస్తే నేను దొంగతనం చేశానని నా మీద కంప్లైంట్ ఇస్తాను అంటున్నారు.
సార్, మీ వస్తువు పోగొట్టుకుంటే అది నేను తిరిగి ఇస్తున్నాను, అందుకు మీరు నాకు thanks చెప్పాలి అని అంటుంది. మీరు నా గురించి తప్పుగా అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకున్నానో అది ఈ లెటర్లో రాశాను అని అంటుంది. ఆ లెటర్ చూసి రిషి వాళ్ళ నాన్నమ్మ, పిన్ని, బాబాయ్, అక్షయ, విక్రమ్ అందరూ ఆశ్చర్యపోతారు. ప్లీజ్ మీరు దీన్ని తీసుకుని చదవండి, ఇది ఎప్పుడెప్పుడు మీకు ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇది మీకు ఇవ్వకపోతే నైట్ నిద్ర కూడా పట్టేలా లేదు, అందుకే ఈ టైంలో ఈ బ్రాస్లెట్ ఇవ్వడానికి వచ్చాను. అలాగే ఈ లెటర్ కూడా తీసుకోండి, ఇందులో రాసింది చదవండి అని ప్రేమ అంటుంది. నేను ఈ లెటర్ చదవను అని రిషి అంటాడు. ప్లీజ్ మీరు ఇది చదివితే మన మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవుతాయి అని అంటుంది. ఒకసారి చెప్తే అర్థం కాదా చదవనని చెప్పానుగా అని రిషి అరుస్తాడు. ఎందుకు చదవవు రిషి? ఒకవేళ నువ్వు చదవకపోతే మీ పిన్ని ఈ లెటర్ చదువుతుంది అని నందిని అంటుంది. రిషి వాళ్ళ నాన్నమ్మ అక్కడికి వచ్చి, ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది, మీ ఇద్దరి మధ్య ఎప్పటి నుంచి రిలేషన్ ఉంది అని అడుగుతుంది. అన్నయ్య, వదిన అంత క్యూట్గా లెటర్ ఇస్తుంటే ఎందుకు నీ ఈగో చూపిస్తున్నావు అని అక్షయ విక్రమ్ అంటారు. అన్నయ్య, ఒక పని చేద్దాం, నాతో పాటు నీ ఎంగేజ్మెంట్ కూడా చేసేద్దాం. ఎలాగో మనం లెహెంగా సెలక్షన్కి వెళ్తాం కదా, వదినకి కూడా తీసుకుందాం. వదిన నీ నడుము సైజ్ ఎంతో చెప్పు అని అక్షయ అంటుంది. అమ్మాయి గారు నాకు కూడా నచ్చారు అని రాజు అంటాడు. రిషి ఒక్కసారిగా జస్ట్ షటప్ అని గట్టిగా అరుస్తాడు. అందరూ సైలెంట్ అయిపోతారు. ఇదిగో చూడండి, ఈ అమ్మాయి నాకు మార్నింగ్ గుడిలో కనిపించింది, నా టైం వేస్ట్ చేసింది, అంతేకాదు నా బ్రాస్లెట్ కూడా దొంగతనం చేసింది అని రిషి అంటాడు. సార్, నేను దొంగతనం చేయలేదు, అనుకోకుండా నా జుట్టులో చిక్కుకుపోయింది అని ప్రేమ అంటుంది. నువ్వు ఎన్నైనా చెప్పు, నా కంటికి మాత్రం నువ్వు దొంగవి. ఈ అమ్మాయి ఎలాంటిదో తెలుసా? లేచిపోయి వచ్చిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేస్తుంటుంది, అది కూడా ఏజ్ అయిన వాళ్ళకి అని రిషి అంటాడు. నేను చెప్పేది వినండి అని చెప్పేలోపే మార్నింగ్ ఇచ్చింది సరిపోలేదా అని రిషి అరుస్తాడు. మీరు నిజంగానే అలాంటి పెళ్ళిళ్ళు చేస్తారా?
అయితే మా నాన్నమ్మకి కూడా ఎవరైనా ఉంటే చూడండి అని అక్షయ అంటుంది. అవునా, నా నెంబర్ చెప్తాను, డీటెయిల్స్ అన్నీ నాకు పంపించండి అని ప్రేమ అంటుంది. స్వరాజ్యం సీరియస్గా చూస్తుంది. నువ్వు నిజంగా దొంగవా అని రిషి వాళ్ళ బాబాయ్ హరిప్రసాద్ అడుగుతాడు. సార్ నిజం చెప్పండి, నన్ను చూస్తే దొంగలా అనిపిస్తున్నానా? ఈ అబ్బాయికి మీరైనా చెప్పండి అని ప్రేమ అంటుంది. అందరూ తన ముఖంలో ముఖం పెట్టి చూసి, రిషి నువ్వు పొరపాటు పడుతున్నావు, ఆ అమ్మాయిని నువ్వు సరిగ్గా చూడు, మాకైతే దొంగలా అనిపించట్లేదు అని అంటారు. అయినా సరే రిషి వినకుండా తనని దొంగ అని పిలుస్తుంటే ప్రేమ రిషికి ఎదురుగా ఉన్న టేబుల్ ఎక్కి రిషిని కాలితో ఒక తన్ను తంతుంది. ఎన్నిసార్లు చెప్పాలి బే నేను దొంగని కాదని అని అరుస్తుంది. అంతలో ప్రేమ ముఖం మీద రిషి చిటిక వేసి, ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఓ ఇదంతా నా భ్రమ అని ప్రేమ అనుకుంటుంది. రిషి నీకు తెలియట్లేదా, నీ అరుపులకి భయపడి ఆ అమ్మాయి దేవుడికి ప్రేయర్ చేస్తుంది అని స్వరాజ్యం అంటుంది. ఈ అమ్మాయికి భక్తి కూడా ఎక్కువ అని నందిని అంటుంది. మీకు చెప్తే అర్థమవ్వట్లేదా, ఆ అమ్మాయి దొంగ అని రిషి అంటాడు. ప్రేమ రిషి కళ్ళలోకి చూస్తూ, my name is Prema, not a దొంగ అని అరుస్తుంది. అబ్బా ప్రేమ ఎంత రొమాంటిక్ నేమ్ పెట్టుకుందో అని స్వరాజ్యం అంటుంది. Thank you madam అని ప్రేమ అంటుంది. రాజు రెండు చేతి వేళ్లను ఒక దగ్గరికి లవ్ సింబల్ షేప్లో కలిపి రిషి ప్లస్ ప్రేమ రిషిమ అని అంటాడు. రిషి ప్రేమ ఇద్దరూ కలిసి రాజు వైపు చూస్తారు. ఏంట్రా అంటున్నావు అని రిషి అంటాడు. అంటే పెద్దబాబు రిషి ప్రేమ రిషిమ కపుల్ నేమ్ అని అంటాడు. వాట్ నీకేమైనా పిచ్చా, కపులా, తను నేను అని ఇద్దరు ఒకేసారి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీరిద్దరు అని రాజు అంటాడు. హే రాజు ముందు నువ్వు ఇక్కడి నుంచి పోరా అని రిషి అంటుంటాడు. అంతలోకి ప్రేమ ఫోన్ రింగ్ అవుతుంది. సార్ ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది అని ప్రేమ అంటుంది. హే ముందు నువ్వు బయటికి వెళ్ళు అని రిషి అంటుంటే ప్లీజ్ సైలెంట్గా ఉండండి అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అంటుంది. ప్రేమ వెనక స్విమ్మింగ్ పూల్ దగ్గర సిగ్నల్స్ వస్తాయి అని హరిప్రసాద్ అంటాడు. Thank you uncle అని ప్రేమ వెనక స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తుంది. అసలు ఆ అమ్మాయితో మీకేంటి మాటలు అని ఇంట్లో అందరి ముందు రిషి అరుస్తాడు.
ప్రేమ వెంటనే ఇంట్లోకి వచ్చి హాయ్, నాకు జాబ్ వచ్చింది అని గట్టిగా అరుస్తుంది. అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి స్వరాజ్యం, నందిని, హరిప్రసాద్ దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్షయని హగ్ చేసుకుని విక్రమ్కి హైఫై ఇచ్చి రాజుకి షేక్ హ్యాండ్ ఇచ్చి చుట్టూ తిరుగుకుంటూ రిషి దగ్గరికి వచ్చి రిషిని హగ్ చేసుకుంటుంది. రిషి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి ఇదంతా కలా నిజమా అని అందరూ కళ్ళు నలుపుకొని వాళ్ళని చూస్తూ ఉంటారు. కాసేపు అలాగే చూసి తర్వాత తనని దూరంగా తోసేస్తాడు. సారీ, జాబ్ వచ్చిందన్న ఆనందంలో హగ్ చేసుకున్నాను అని ప్రేమ అంటుంది. ప్రేమ తనని హగ్ చేసుకుందని రిషి ఒళ్ళంతా దులుపుకుంటూ ఉంటాడు. అక్కడ ఏమీ లేదు దులుపుకోవడానికి అని చెప్పి పూజా మందిరంలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని అగ్గిపెట్టె తీసుకుని దీపం వెలిగిస్తుంటుంది. స్టాప్ it అని రిషి ప్రేమ దగ్గరికి వెళ్తుంటే రిషి ఆగు, తను కోరిక తీరినందుకు దీపం పెడుతుంది, దాన్ని నువ్వు ఆపడం మంచిది కాదు అని స్వరాజ్యం అంటుంది. ఇంట్లో దీపం పెట్టే హక్కు ఎవరికి ఉందో తెలుసా? ఈ ఇంటి కోడలు మా పెద్ద వదినకి అని అక్షయ విక్రమ్తో అంటుంది. Thank you God, నువ్వు నన్ను గుర్తుపెట్టుకున్నందుకు, ఈ జాబ్ నాకు చాలా అవసరం అని దండం పెట్టుకుని నాకు ఒక పెన్ను పేపర్ ఇస్తారా అని ప్రేమ అడుగుతుంది. ఒక్క నిమిషం ప్రేమ అని విక్రమ్ వెళ్ళి పేపర్ పెన్ తీసుకొచ్చి ఇస్తాడు. Thank you sir అని అంటే విక్రమ్ అని పిలువు అని అంటాడు. ప్రేమ నవ్వుతూ ఆ పేపర్ మీద ఒక నోట్ని రాస్తుంది. ఏం రాస్తున్నావు నువ్వు అని స్వరాజ్యం అడుగుతుంది. నాకు ఫస్ట్ శాలరీ వచ్చిన వెంటనే దుర్గామాతకి 1000 రూపీస్ హుండీలో వేస్తానని మొక్కుకుని నోట్ రాస్తున్నాను అని అంటుంది. వాళ్ళందరి దగ్గరికి వచ్చి మీ అందరికీ thank you so much, మీరందరూ నాకు చాలా లక్కీ అని అంటుంది. మరి మా అన్నయ్య అని రిషిని చూపించి అక్షయ అడుగుతుంది. ప్రేమ రిషిని చూసి thank you bye అని చెప్పి వెళ్ళిపోతుంది. హే, దేవుడి దగ్గర దీపం ఆరిపోతుంది అని స్వరాజ్యం కంగారుగా అంటుంది. రిషి గబగబా తన రెండు చేతులను దీపానికి అడ్డు పెడతాడు. భగవంతుడా, ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ చల్లగా ఉండాలి అని స్వరాజ్యం అంటుంది. ప్రేమ జాబు వచ్చిందన్న సంతోషంలో ఆనందంతో ఇంటికి వచ్చేసరికి ఇంట్లో సామానంతా చెల్లాచెదురు అయిపోయి ఉంటుంది. ప్రేమ భయం భయంగా లోపలికి వెళ్తుంది. పిన్ని, లహరి అని పిలుస్తుంది. ఒక గదిలో నుంచి సౌండ్ రావడంతో ఆ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ ఉన్న అతడిని చూసి వాళ్ళని వదిలేయ్, ఇంకొక దెబ్బ వాళ్ళ వంటి మీద పడినా నేను ఊరుకోను అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళని వదిలేయాలంటే ముందు నాకు డబ్బులు ఇవ్వవే అని ప్రేమ హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు.
వాళ్ళు భయపడి బెదిరిపోతూ ఉంటారు. భయపడకండి, అతను వెళ్ళిపోయాడు అని ప్రేమ అంటుంది. ఇలాంటి తండ్రి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని లహరి ఏడుస్తుంది. ఊరుకో లహరి, భయపడకు అని ప్రేమ అంటుంది. ప్రేమ, అతను నీ దగ్గర మనీ తీసుకెళ్ళిపోయాడు అని ప్రియా అంటుంది. పిన్ని, నువ్వు డబ్బుల గురించి ఆలోచించుకు, వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు, అది చాలు అని వాళ్ళని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది. కట్టుకున్నవాడు వదిలేస్తే అనాథవైన నువ్వు మమ్మల్ని చేరదీసి మమ్మల్ని పోషిస్తున్నావు. నిజం చెప్పాలంటే అనాథ నువ్వు కాదు ప్రేమ, మేము అని ప్రియా కన్నీళ్లు పెట్టుకుంటుంది. పిన్ని, ఇంకెప్పుడు అలా అనకు, మనమంతా ఒకటే ఫ్యామిలీ. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను వాడి మీద కంప్లైంట్ ఇద్దామని, నువ్వేమో పిరికిదానిలా అన్నిటికీ భయపడుతూనే ఉంటావు అని ప్రేమ అంటుంది. ఆ మూర్ఖుడిని జైల్లో పెట్టిస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అనుకుంటున్నావా ప్రేమ? వాడు మళ్ళీ బయటికి వచ్చి ప్రతీకారం తీర్చుకుంటాడు, ఏమి చేయడానికైనా వెనకాడడు అని ప్రియా అంటుంది. పిన్ని, లహరి, నాకు జాబ్ వచ్చింది అని ప్రేమ అంటుంది. నిజంగానా ప్రేమ, ఎంత మంచి శుభవార్త చెప్పావు, ఉండు ఇప్పుడే వస్తాను అని వంటగదిలోకి వెళ్ళి పంచదార తెచ్చి ప్రేమ నోట్లో వేస్తుంది. అక్షయ, విక్రమ్, రిషి మెట్ల మీద కూర్చుని ప్రేమ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ అమ్మాయి భజన చేయడం ఆపుతారా అని రిషి అంటాడు. అన్నయ్య, నిజం చెప్పు, ఆ అమ్మాయి చాలా బాగుంది కదా అని అక్షయ అంటుంది. అవునన్నయ్య అని విక్రమ్ కూడా అంటాడు. గాయ్స్, మీరు మర్చిపోయారా, నాకు ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది అని రిషి అంటాడు. రిషి అలా అనగానే విక్రమ్ ఫేస్, అక్షయ ఫేస్ కొంచెం డల్ అయిపోతాయి. అన్నయ్య, కనీసం ఆ అమ్మాయిని నా పెళ్ళికి అయినా పిలిచి పరిచయం చేస్తావా అని అక్షయ అడుగుతుంది. తనని మన ఫ్యామిలీకి పరిచయం చేయకపోవడానికి కారణం ఏంటంటే నేను తనతో ఇంకా పెళ్ళి వరకు ఆలోచించలేదు అని రిషి అంటాడు. అన్నయ్య, అలా అంటున్నావేంటి, నీకు ఆ అమ్మాయి 2 సంవత్సరాల నుంచి తెలుసు, మరి గర్ల్ ఫ్రెండ్ అని చెప్పుకుంటున్నప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఎందుకంత ఆలోచిస్తున్నావు అని అక్షయ అడుగుతుంది. అక్కి, పెళ్ళి అనేది చాలా పెద్ద విషయం, కంగారు పడి నిర్ణయం తీసుకోకూడదు. నేను పెళ్లి చేసుకునే అమ్మాయి మన ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని రిషి అంటాడు.
అన్నయ్య, నువ్వు రియాని మాకు పరిచయం చేయాల్సిందే, లేదంటే నేను నాన్నమ్మకి చెప్తాను అని గొడవ చేస్తుంది. నాన్నమ్మ అన్నయ్య పార్టీనే అని విక్రమ్ అంటాడు. అయితే పిన్ని బాబాయ్కి చెప్తాను అని అంటుంది. వాళ్ళు కూడా అన్నయ్య పార్టీనే. అక్కి, నేను కూడా అన్నయ్య పార్టీనే, నాకు రియానేమీ చూడాలని లేదు అని విక్రమ్ అంటాడు. మీరంతా అన్నయ్య పార్టీనే, అదే అమ్మ ఉండి ఉంటే నా తరపున ఉండేది అని ఫ్లోలో అనేస్తుంది. అక్కి అలా అనగానే రిషి కళ్ళలో నీళ్లు వస్తుంటాయి. ప్రేమ, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రియా అడుగుతుంది. అమ్మ గుర్తొచ్చింది పిన్ని, నేను చేసే ప్రతి పనికి అమ్మని తలుచుకుంటాను. అలా తలుచుకోగానే అమ్మ నాతో లేదు అని బాధగా అనిపిస్తుంది అని ప్రేమ అంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేసి హైప్ చేయండి. Thank you.